మన ఇక్కడ ఉన్నటువంటి ఆత్మీయ సాయి భక్తులందరికీ మనస్ఫూర్తిగా సాయిరాం. వస్తుంది వస్తుంది వస్తుందండి, వినిపిస్తుంది. ఎక్కువైతే రీసౌండ్ వస్తుంది. అది ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో సుబ్బారావు గారు ఫోన్ చేసి చెప్పినప్పుడు, సార్ మాకు కుదరదండి, రెండు రోజుల్లోనంటే మాకు షాప్ ఉంటుంది, కుదరదు, మేము రావాలంటే ఇబ్బంది అండి అని చెప్పేసి అంటే, లేదు లేదండి రావాలి ఖచ్చితంగా, వచ్చి స్వామి గురించి కొంచెం మీరు చెప్పండి, అందరూ వింటారు అని చెప్పేసి అని అన్నారు. సరే చూద్దాం అనుకుంటే జిల్లా అధ్యక్షుల వారు కూడా రెండుసార్లు ఫోన్ చేసి చెప్పారు, ఒకసారి వెళ్ళి ఒక్కసారికి మేము ఎవరూ అందుబాటులో లేని పుట్టపర్తి వెళ్తున్నాం కనుక మీరు వెళ్ళాల్సిందే తప్పదు అని చెప్పేసి అన్నారు. మరి నేను తిరిగి మళ్ళీ చిలకలూరుపేట వెళ్ళిన తర్వాత జిల్లా అధ్యక్షుల వారు ఫోన్ చేసి ఎట్లా జరిగింది ఏంటి అని చెప్పని అడిగితే, నేనేం చెప్పాలండి, దుర్గిలో బాగా జరిగిందని చెప్పాలంటే ముందుగా నేను చెప్పింది మీరు శ్రద్ధగా వినాలి, క్రమశిక్షణతో ఉండాలి. అప్పుడు నేను అక్కడ చెప్పగలను చాలా బాగుందండి, నాకంటే సీనియర్ భక్తులు వాళ్ళందరూ పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళ దగ్గర ఏదో నేను తోచింది చెప్పాను, చాలా శ్రద్ధగా విన్నారండి అని చెప్పే విధంగా మీరు ఉండాలన్నమాట. ఈ చెప్పే అంతసేపు కూడా మీరుంటే అప్పుడు వచ్చి చెప్పినందుకు మాకు ఆనందంగా ఉంటుంది, స్వామి కూడా మెచ్చుకుంటారు. భగవంతుడు మనకి ఇరవై నాలుగు గంటలు ఇచ్చాడండి ఒక రోజులో. ఇరవై నాలుగు ఇచ్చాడంటే ఇరవై ఐదు ఇచ్చాడా? ఇరవై నాలుగు గంటలు టైం ఇచ్చాడు మనకి. ఈ ఇరవై నాలుగు గంటల టైంలో ఒక ఎనిమిది గంటలు, ఏడు గంటలు, లేకపోతే పది గంటలు కొంత పడుకుంటున్నాం. మిగతా కొంత టైంలో మనం ఏం చేస్తున్నామంటే ఏదో మన కార్యక్రమాలు మనం చేసుకుంటున్నాము అన్నీ కూడా. కానీ కొంత టైము అంటూ మనం ఎవరైనా మిగిల్చుకుంటున్నామా భగవంతుని పూజించడానికి? ఎవరైనా మిగిల్చుకుంటున్నారండి కొంత టైము? ఎవరైనా మిగిల్చుకునే వాళ్ళు ఉంటే చేతులు ఎత్తండి ఒకసారి. ఎంత టైం మిగిలిస్తున్నారండి మీరు? మూడు నిమిషాలా? మూడు గంటలు. ఈ ఇరవై నాలుగు గంటల టయాన్ని కూడా ఒక ఇరవై నాలుగు గ్రాములు బంగారంగా మనం అనుకుందాం.
మన దగ్గర ఇరవై నాలుగు గ్రాములు బంగారం ఉంది. ఓ పది గ్రాములు పెట్టి, పదో పన్నెండు గ్రాములు పెట్టి ఒక నెక్లెస్ చేయించుకుంటాం. ఇంకొక ఐదో ఆరు గ్రాములు పెట్టి ఒక ఉంగరం చేయించుకుంటాం. ఇంకా మిగిలింది ఏదో చేయించుకుంటాం. ఒక గ్రామం రెండు గ్రాములు మిగిలిపోయింది అనుకోండి. ఈ రోజు నా దగ్గర ఇరవై నాలుగు గ్రాములు ఉంది, నేను చేయించుకున్నాను కాబట్టి ఈ గ్రాము నాకు అవసరం లేదని మీరు పారేస్తారా? బీరువా చెప్పలేదు, బీరువాలో తీసుకెళ్లి దాచుకుంటారు కదా. మరి టైం కూడా అంతేనండి. మనకున్న ఈ ఇరవై నాలుగు గంటల టైంలో ఈ టైం, ఈ గంట సేపు, ఈ అరగంట సేపు, గంట సేపు మనం ఇక్కడ ఉండి ఈ టయాన్ని స్వామి గురించి మనం స్వామి యొక్క దివ్యమైనటువంటి మాటలు, స్వామి వారి యొక్క లీలలు ఏదైనా మనం వినాలి అని అంటే మనకు అదృష్టం ఉండాలి. ఆ అదృష్టం చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి ఎవ్వరికీ కూడా లేదు, ఒక్క ఇక్కడ ఉన్నటువంటి మీకు మాత్రమే ఉంది. ఈ అదృష్టాన్ని మీరు ఏం చేయాలంటే ఈ అరగంట గంట వినియోగించుకోవాలి. దయచేసి అక్కడ వంటగది దగ్గర కూడా ఎవరు ఎటువంటి గొడవ చేయకండి. భగవంతుడు అని మనం అన్నాం. భగవంతుడు మానవ రూపంలో మనకి భూమి మీదకి వచ్చాడనమాట, అవతరించాడు, మన ముందు సంచరించాడు. తన దివ్య ప్రబోధతతో మనకందరికీ కూడా ఒక మార్గదర్శకంగా ఉండి తను చేస్తూ మనందరి చేత చేసి చూపించాడు అనమాట. ఈనాడు మనం ఇక్కడ శంకుస్థాపన చేసుకున్నాం. ఏంది? నారాయణ సేవ బిల్డింగ్. స్వామి ఒకసారి చెప్పారు, శ్రద్ధగా వినండి ఒకసారి. స్వామి హాస్టల్లో ఒక కుర్రవాడు, ఆ హాస్టల్లో ఆ టీచర్స్ వాళ్ళు చెప్పిన మాట వినకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారంట వాళ్ళు. వీళ్ళు ఎప్పుడూ వచ్చి స్వామి కంప్లైంట్ చేస్తున్నారనమాట. స్వామి వాడు చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాడు, వాడిని పంపించేద్దాం స్వామి అని చెప్పేసి అని అన్నాడు. స్వామి ఏమీ అనకుండా అలాగా నవ్వుతూ నవ్వుతూ వెయిట్ వెయిట్ అని చెప్పేసి అని వెళ్ళిపోయేవాడు. అలాగే రెండోసారి చెప్పాడు. రెండోసారి చెప్పినప్పుడు కూడా స్వామి ఏం సమాధానం చెప్పలేదు. మళ్ళీ మూడోసారి వచ్చి చెప్పాడు అనమాట. చెప్పినప్పుడు స్వామి అన్నారంట, వాడిని టీసీ ఇచ్చి పంపించేసే ఇంటికి అని చెప్పేసి. ఆ టీచర్స్ అర్థం కాల, ఏంటి స్వామి నేను మూడు సార్లు చెప్పినప్పుడు కూడా మీరు ఉన్నాయి ఉన్నాయి ఉంచండి ఉంచండి అన్నారు, ఇప్పుడు ఎందుకని మీరు పంపించేస్తున్నారు అని చెప్పేసానంటే, అందరు జాగ్రత్తగా వినండి. స్వామి ఏ మాట చెప్పాడో తెలుసా? గత అవతారమైనటువంటి షిరిడి సాయి అవతారంలో నేను భిక్షాటన చేస్తున్నప్పుడు నాకు మూడు పూట్ల భోజనం పెట్టాడు రా వాడు అని చెప్పేసి అన్నాడు. చూసారా, మూడు పూట్ల భోజనం పెట్టాడని స్వామి మూడు సంవత్సరాలు వాడిని భరించాడనమాట తన స్కూల్లో ఆ పిల్లవాడు. మరి మనం నారాయణ సేవ అనేటువంటి ఈ కార్యక్రమంతో మనం ఎంతో మందికి పేదలకు మనం భోజనాలు పెడుతున్నామంటే స్వామి నిజంగా సంతోషిస్తాడనమాట. అంతకంటే సంతోషం ఏమీ ఉండదు స్వామికి.
మరి భక్తులని అంటే మనల్ని అందరినీ భక్తులుగా చేయడానికి స్వామి అవతరించి మనందరి చేత కూడా భజనలు చెప్పించి చిన్న వయసు నుంచే ఆయన భజనలు చేస్తూ అందరినీ కూడా భక్తి వైపు నడిపించాడు. భక్తి అంటే భక్తి భక్తులు అని మనం అనుకుంటే ముందుగా మనకు ఉండాల్సింది ఏంటండి? భక్తులకి కరెక్ట్, భక్తులకి ముందు ఏముండాలంటే విశ్వాసం ఉండాలండి. విశ్వాసము అనేటువంటి పునాది మనం వేసుకుంటే భక్తిగా మనం ఉన్నట్లయితే అది శిఖరము అనేటువంటి శరణాగతి మీద మనల్ని కూర్చుని పెడుతుంది అనమాట. మరి ఈనాడు ఈ విశ్వాసము మనకి భగవంతునిపై గట్టిగా ఉండాలి. అది ఎలా ఉంటుంది ఈ విశ్వాసం అనే దానికి స్వామి ఎప్పుడూ ఉదాహరణలు చెప్తుంటా ఉంటారు. ఒక చిన్న చిన్న కథల రూపంలో, లేదంటే చిన్న చిన్న మాటల రూపంలో, చిన్న చిన్న పద్యాల రూపంలో మనకి ఉదాహరణలు ఇస్తారనమాట స్వామి ఎప్పుడు కూడా. విశ్వాసం ఎక్కడొచ్చిందండి ఆయనకి? శ్రీరామచంద్రమూర్తి చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో ఆ మాట తూచా తప్పకుండా ఆయన పాటించాడు కాబట్టే ఆయనకి ధనం వచ్చిందనమాట. మరి భగవాన్ satyasai బాబా వారు కూడా కొన్ని ఎన్నో ప్రసంగాలు చేశారు. మరి satyasai భక్తులుగా మనం ఉన్నాం కనుక స్వామి చెప్పినటువంటి మాటల్ని మనం తూచా తప్పకుండా మనం పాటించాలి. పాటించినప్పుడే మనకి విలువ వస్తుంది ఈ భక్తి.
సాయిరాం. ఈరోజు మనకు లోగడ అనుకున్నట్టే నారాయణ సేవ కార్యక్రమంకు ఒక ప్రత్యేకంగా ఒక మంది అన్నదాన కార్యక్రమానికి ఏర్పాటు చేసుకున్నాము. ఈ అన్నదాన కార్యక్రమానికి మన మాచర్ల ఎమ్మెల్యే గారైన జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారు తర్వాత హాజరయ్యారు. ఆయన శంకుస్థాపన చేశారు. తర్వాత అన్నదాన కార్యక్రమానికి భోజనశాల భోజనశాల కూడా శంకుస్థాపన చేశారు. అన్నదాన కార్యక్రమంకు శంకుస్థాపన బిల్డింగ్కి శంకుస్థాపన చేశారు. అదే రకంగా ఇక్కడికి ఉపన్యాసాలు జరిగినాయి. ఉపన్యాసాలలో శేషురెడ్డి గారు, జయరామ్ గారు, అదే రకంగా మన కన్వీనర్లైన సుబ్బారావు గారు, కొల్లిపర సుబ్బారావు గారు వీరు కూడా హాజరయ్యారు. వీరందరూ ఈ కార్యక్రమంకి వచ్చేసి దిగ్విజయంగా చేసినందుకు వీరందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. అదే రకంగా మా మందిరం తరఫున అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు పేరు పేరున కూడా తెలియజేస్తున్నాం. సాయిరాం.